ఈరోజు పనులన్నీ ఏసీ కొనడానికి బయటికి వెళ్దామని పనులన్నీ త్వరగా ముగించేసుకుని షోరూమ్కి అయితే వచ్చామండి సోనా విజన్కి. మేము మీరందరూ చెప్పారు కదండి, చాలామంది కామెంట్ సెక్షన్లో చెప్పారు, అలాగే నేను కూడా యూట్యూబ్లో అక్కడ ఇక్కడ చూశాను. ఒకటైతే ఫిక్స్ అయ్యాను అనమాట ఏసీ కొందామని. ఆ ఏసీ కొనడానికి సోనా విజన్కి వెళ్తే లేదు, అక్కడి నుంచి మళ్ళీ బజాజ్ ఎలక్ట్రానిక్స్ అయితే వచ్చానమాట. అంటే ఆ మోడల్ అని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయాను అనమాట అండి, ఆ మోడల్ దొరుకుతున్న కొందామని. సో ఇక్కడ ఆ మోడల్ అయితే ఉంది, దాని రేట్ ఎంత అవన్నీ తెలుసుకున్నాను. ఒక ఎలక్ట్రికల్ వస్తువు కానీ కొన్ని కొన్ని రకాల వస్తువులు కొనుక్కునేటప్పుడు రెండు మూడు షోరూంలో అడిగి రేట్లు ఎక్కడ బెస్ట్ అయితే అక్కడ తీసుకోవడంలో తప్పులేదు. ఇక్కడైతే రేటు నలభై నాలుగు వేలు వేసారండి. డౌన్ పేమెంట్ రెండు వేలు కట్టాలన్నారు. సిక్స్ నైంటీ ఎయిట్ ఏమో డాక్యుమెంట్ ఛార్జెస్ అన్నారు. ఇది రెండు వేలు కడితే సరిపోద్దంట, మిగతాదంతా ఈఎంఐలో కట్టుకోవచ్చంట. అమ్మాయి అనుకున్నాను రెండు వేలే కదా మన క్రెడిట్ కార్డులో కట్టేచ్చు అని చెప్పేసి కట్టేసి మొత్తం బిల్లు అన్నీ చేసేసానండి. బిల్లు అన్నీ చేసేసిన తర్వాత ఏసీ లేదన్నారనమాట. నాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి.
నిన్న అయితే వెళ్ళాం కదండి ఏసీ కొనడానికి. ఏసీ కొనడానికి వెళ్ళిన తర్వాత అంతా అంటే ఇంకా నో కాస్ట్ ఈఎంఐ అనమాట అండి. మన అమౌంట్ ఏం పే చేయక్కర్లేదు అన్నారు ఫస్ట్. తర్వాత మళ్ళా కొంచెం అమౌంట్ అయితే పే చేయాలన్నారు. అది కూడా క్రెడిట్ కార్డ్ నుంచి అయితే చేశాను అనమాట. ఇందుకే బిల్లు అంతా అయిపోయిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే గోడౌన్ వచ్చేసి సెవెన్కి అయితే క్లోజు. తీసేయండి కార్తాలమట్రా. గోడౌన్ అయితే సెవెన్ క్లోజ్ అండి, మీరు రేపే వచ్చి తీసుకెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. సరే ఇంకా ఆటో పెట్టి పంపించేద్దాం అంటే ఆటోకి సిక్స్ హండ్రెడ్ అడిగారు అనమాట. మన కార్లో అయితే పట్టేస్తాయి, ఎందుకంటే మా మావయ్య గారిది అలాగే షాప్లో ఏసీ కూడా మన కార్లోనే తెచ్చాను. ఎంతంటే ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు, మూడు మూడు ఆరు కిలోమీటర్లు కారుకి అయితే ఓ యాభై రూపాయలు పెట్రోల్తో అయితే అయిపోద్ది అనమాట. మావయ్య గారి కారు అయితే లేదు. మావయ్య గారు అయితే ఈవేళ మీటింగ్ అనమాట అండి. మీటింగ్కి అక్కడి నుంచి అలా ఫీల్డ్కి వెళ్తారు కదా, లేదంటే మావయ్య గారి కారు మీద వచ్చేస్తే ఓ పది రూపాయలు కూడా అవుతుంది అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం ఆరు పావు అవుతుందండి. ఉదయం నుంచి వెళ్దాం అనుకున్నా కానీ ఎండకు భయపడి ప్లస్ వేరే పనులు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే అర్జెంట్ ఆర్డర్లు అయితే వచ్చాయి, దానివల్ల నాన్ వెజ్ పికిల్స్ అయితే తయారు చేయవలసి వచ్చింది. సో అందుకని అయితే వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తున్నాం అనమాట అండి. ఈరోజు మంగళవారం సాయంత్రం ఆరు పావు అవుతుంది అనమాట. ఇప్పుడు వెళ్ళి ఏసీ తీసుకుని మన కార్లో ఏసీ తీసుకొచ్చేయాలి. నా లైఫ్లోకి ఏసీ ఎంటర్ అయింది అయితే అదే అనమాట అండి. ఫస్ట్ ఏసీ ఎంటర్ అయింది అయితే అదే అనమాట. సో అది ఇప్పుడు మార్చేస్తుంటే కొంచెం అది ఎలా ఉంది, ఎందుకంటే మా ఊర్లో ఉన్నప్పుడు తాటిపర్తిలో ఉన్నప్పుడు నేను కొనుక్కున్న ఏసీ అనమాట అది. నేను ఆన్లైన్ బిజినెస్ చేసిన తర్వాత ఫస్ట్ కొన్న ఎలక్ట్రానిక్ వస్తువు ఆ ఏసీ అనమాట. ఈరోజు ఆ ఏసీ పనిచేయట్లేదు. ఫైనాన్స్ చేసింది అయితే హెచ్డిబి అనమాట అండి. హెచ్డిబిలో అయితే చేశారు. తర్వాత మళ్ళా కార్డ్ ఛార్జెస్ అయినా అవన్నీ ఇవన్నీ ఇవన్నీ ముందు చెప్పలేదు. ఒకవేళ మీరు ఎవరన్నా సరే రూపాయి కూడా కట్టక్కర్లేదు ఏసీ తీసుకోవాలంటే కొన్ని పూర్తిగా డీటెయిల్గా అడిగి తెలుసుకోండి. నాకు ముందు ఏం చెప్పలేదు. తర్వాత మళ్ళీ పదహారు వందల రూపాయలు అనమాట. అంటే డాక్యుమెంట్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది, మళ్ళీ కార్డు ఛార్జ్ మళ్ళీ కార్డు ఛార్జ్ అని చెప్పేసి థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారు.
ఎంత? సిక్స్టీన్ హండ్రెడా?
అంటే ఈ టైంకి కార్ల కంటే బండి మీద వెళ్తే చెమట పడుతూ గాలి వేస్తూ ఆ గాలికి చెమట ఆరుతూ భలే చల్లగా ఉంటుందండి.
చాలా చల్లగుంటది.
కాకపోతే మరి ఇప్పుడు మనం ఏసీ తేవాలి కదా, కార్ వేసుకుని వెళ్ళాలి.
హ్మ్.
ఇక్కడ కదా పెట్టాలి. ఆ బిల్లెట్కి వెళ్ళి పార్సల్ తెచ్చిస్తారేమో అడుగుతావా? నేను ఉంటాను అక్క.
అంటే నిన్న వాళ్ళ ఏసీ ఇవ్వలేనందుకు నేను ఏదో అయిపోవడం కాదండి, ఇవాళ కాకపోతే రేపు తెచ్చుకుంటాం. అంటే ఆల్రెడీ అది కొనడానికని ఫిక్స్ అయ్యి వెళ్ళి అది బిల్ అన్నీ అయిపోయిన తర్వాత చెప్పారనమాట ఆ మాట. మళ్ళా ఇప్పుడు మన పనులు రేపటికి పోస్ట్ పోన్ చేసుకుని మన పనులు ఆపుకుని రావాల్సి వచ్చింది కదండి, డబుల్ పని అయింది కదా, అందువల్ల అనమాట అండి. నేనైతే ఆ టైంకి చాలా వాల్యూ ఇస్తానన్నమాట, అందుకే తప్ప వేరే ఏం కాదు. కానీ కాకపోతే ఏంటంటే ఏదైనా సరే ఒక పర్సన్ ఏదైనా కొనడానికి వెళ్ళినప్పుడు ఆ కొనే వరకు వాళ్ళ బిహేవియర్ ఒకలా ఉంటుంది, కొనేసిన తర్వాత ఒకలా ఉంటుందన్నమాట. అదైతే నేను ఈ బజాజ్ ఎలక్ట్రానిక్స్లో అయితే మాత్రం చూశాను అనమాట. కొనకముందు మాత్రం సార్ సార్ ఇదండి అదండి ఇదండి మొత్తం అంతా చాలా బాగా రెస్పాన్సిబిలిటీగా చెప్పారు. కొనేసిన తర్వాత అసలు వాళ్ళ రెస్పాన్స్ కానీ, అంటే మనకేదో ఎక్కడలేని రెస్పెక్ట్ ఇమ్మని కాదండి, మనం అడిగిన దానికి సమాధానం కానీ ఏమీ పెద్దగా అయితే నాకేం అనిపించలేదు అనమాట. కనీసం మినిమం రెస్పాన్స్ కూడా లేదు. ఫోన్ చేసినా సరే వాళ్ళ మాట తీరు కానీ, వాళ్ళేమో ఏసీ వచ్చిందంటే ఫోన్ చేస్తానన్నారు, కనీసం ఫోన్ చేయలేదు. నేను రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే అప్పుడు ఈవినింగ్ రమ్మన్నారనమాట. అప్పుడు ఇక్కడి నుంచి మేము బయలుదేరి అయితే వచ్చాము. వెళ్ళిన తర్వాత మీకోసమే సీల్ పీస్ తెప్పించానండి గోడ నుంచి, అది ఇది అని చెప్పేసి పైకి వెళ్ళి తీసుకుని వచ్చి ఇచ్చారండి. అప్పటికే నాకు డౌట్ వచ్చింది, వాళ్ళు ఏదో సైకిల్ చేసుకుంటున్నారో మొత్తం మీద నాకు డౌట్ వచ్చి పైకి వెళ్ళాను. అంటే డెమో పీస్ ఇమ్మన్నట్టుగా నాకైతే వినిపించింది. <clears throat> నేను పైకి వెళ్ళాను, పైకి వెళ్ళడంతో అక్కడ ఉన్న సీల్ పీస్ అయితే తీసి ఇచ్చారనమాట. అయినా సరే లోపల ఏదో కొడుతుందన్నమాట. నాకు ఏసీ ఇవ్వడం విషయంలో వాళ్ళు ఏదో సంథింగ్ ఏదో జరుగుతుంది తెలియకుండా. అలాగే నేను ఏం చేశానంటే సరే హారికన్ దగ్గర ఉండమని చెప్పేసి నేను కారు ఫ్రంట్ పార్క్ చేశాను అనమాట అండి. వచ్చి ఏసీ తీసుకున్నాను. కానీ ఈ స్టెప్స్ చాలా స్టెప్స్ ఉన్నాయండి, దాదాపు ఒక ట్వంటీ స్టెప్స్ అదే ఇరవై మెట్లు పైన ఉంటాయన్నమాట అండి. వాళ్ళ ఏసీ తెచ్చే తీరు చూస్తే హారికకి మత్తిపోయిందంట. ఈడ్చుకుని దడేలు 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 అని వచ్చారంట. అంటే ఒక తాడు పట్టుకుని ఆ స్టెప్స్ మించి ఈడ్చుకుంటూ వచ్చేసారంటండి. ఇదేంటి ఇలా తెస్తున్నారు అంటే యాక్చువల్గా మేము ఎప్పుడు కూడా ఏ వస్తువు కొన్నా సరే సోనో విజన్లో కొంటాం అనమాట అండి నైంటీ పర్సెంట్. నేను బజాజ్ ఎలక్ట్రానిక్స్లో కొనడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అయితే ఆ ఏసీ తెచ్చి తీరు చూస్తే హారికకి మతిపోయిందనమాట. ఏదో ఇంకా పైనుంచి ఇరవై మెట్ల మీద తోసేస్తే కింద వచ్చి పడిపోతుంది చూసారా, సేమ్ అదే తీరులో తీసుకొచ్చారట. కాకపోతే ఆ తెల్ల తాడు పట్టుకుని ఈడ్చుకుని వచ్చేసారంట. మెట్టు మించి మెట్టుకి మెట్టు మించి మెట్టుకి అలా దబేలు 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 పడతా వచ్చిందంట. అంటే మనం కొన్న వస్తువుని మనం జాగ్రత్తగా తీసుకెళ్తాం కదా, సో అలా కూడా ఆ విషయంలో కూడా ఇబ్బంది పడ్డాం. మొత్తం మీద అయితే మాకు లోపల ఏదో అయితే కొడుతుందనమాట. ఏసీ ఇచ్చారు కానీ అక్కడ నా ఏసీ ఇచ్చే ఆయన్ని ఏదో సీరియస్ అవ్వడం సంథింగ్ ఏదో జరుగుతుంది లోపల. వాళ్ళు డెమో పూసేయమన్నట్టుగా విని నేను నేను పైకి వెళ్ళాను. తీరా చూస్తే ఏమైందంటే వ్లాగ్ మాత్రం ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి.
ఇక్కడ నాకు డౌట్ వచ్చే తమ్ముడిని అయితే అడిగాను అనమాట. తమ్ముడు ఇది సీల్ పీసేనా అని అడిగితే, అవునండి ఇప్పుడు వచ్చింది సీల్ పీసే, గోడ నుంచి తీసుకొచ్చారు, ఇగో చూడని చెప్పేసి సీరియల్ నెంబర్ అవి ఇవి చూపించాడు. ఇప్పుడే తీసుకొచ్చారని గోడ నుంచి అని చెప్పేసి అన్నాడు అనమాట. నాకు ఏదో మూల డౌట్ కొడుతూనే ఉంది, అదే నిజమైందనమాట.
జాగ్రత్త జాగ్రత్త.
ఉండు, నేను పట్టుకోలేదు.
ఎలా ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
అవును, అంతా పోయాను పెట్టాను.
ఉమ్.
వాడు వచ్చేస్తాడని భయం, వచ్చేస్తాడని చెప్పాను కదా, అక్కడే ఉన్నాడు.
అగో అగో, ఇక్కడ పెట్టుకున్నాక తర్వాత తీసుకెళ్ళొచ్చు కదా.
అని అక్కడ పెట్టు, చెప్తాను. వచ్చేస్తాడని భయం.
ఇక్కడ పెట్టి తర్వాత లోపల
వేస్తాను
అంటే అసలు బరువు లేదు ఇది.
పెట్టచ్చు బుజ్జి. బరువు లేదా?
ఇప్పుడే నేను కడిగి ముగ్గులెట్టి లోపలికి వెళ్ళాను. కారు ఎట్టి
ఎందుకు ఎంతసేపు ఉంటాయి వాసనకి?
కారు దగ్గర తుప్పు అంతా ఉండిపోయింది కదా, బరువుగానే ఉంది. ఉండి వస్తున్నాను, ఇది తీసాను, ఇదిగో పెడతాను కదా.
ఇలా ఇలా ఇచ్చేది. ఉమ్. ఉండు బుజ్జి, అటే పక్కలో ఒకరు ఉండాలి.
ఉండే పట్టుకుంటాను, ఉండు.
నేను పట్టుకున్నా లేదంటే అమ్మమ్మతో తీయచ్చి.
ఏది పట్టుకుంటాను, ఉండు ఉండు ఉండరా, ఏది నాకు ఇయ్యి, పట్టుకో అయితే ఉండు.
జాగ్రత్త జాగ్రత్త. ఇలా రా, ఇలా వచ్చే, ఇలా వచ్చే. తీయి తీస్తుంది కదా అమ్మమ్మ.
మీరు కాపాడమే కదా కావాలా?
లేదు, నువ్వు దూ ఇలా చూడు, నువ్వు దూరం సాగు, సాగు, వెనక్కి సాగు, సాగు, అలాగే వెళ్ళు, సాగు.
ఏడ్చుకోండి,
తల్లే పెట్టాను.
తడేం లేదు, ఆరిపోయింది.
అయ్యే పట్టు, అయ్యే పట్టు.
ఇప్పుడే ముగ్గట్టి నేను లోపలికి వెళ్ళాను.
ఐదు రెట్లు ఉంటుంది అది.
బరువా?
బరువుగా ఉంది.
ఏది ఇదిగా పాత మనదే.
నడు నడు.
నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదండి, నాకు ఏదో సంథింగ్ ఏదో తేడా కొడుతుంది, వాళ్ళు సైకిల్ చేసుకుంటున్నారో ఏదో చేస్తున్నారో, ఆ ఏసీ ఇచ్చే విషయంలో కూడా నిన్న ఇవ్వకుండా ఈ రోజు ఇస్తా అన్నారు అని చెప్పేసి తేడా కొడుతుంది అన్నారు కదండి, అన్నట్టుగానే జరిగింది చూడండి.
అది ఇది సేమ్ కాదండి.
సేమ్ అండి. అంటే ఇది దాని తెలుగు నేను మార్చి చేస్తాను.
మ్మ్హ.
కానీ అది కానీ చిన్న నైఫ్.
నైఫా ఇమ్మంటారా?
అంతేనా? రిమోట్ ఒకసారి చూసి ఎలా ఉంది ఇది? రిమోట్ రిమోట్ ఆ, ఓకే ఓకే. ఆ, ఇది ఆల్రెడీ డ్యామేజ్ అయితే మీకు ఎలా తెలుస్తుంది ఇది?
అంటే వాళ్ళకి ఇందాక వచ్చి చూపించినా కానీ తీసాను సార్.
ఆహా.
అంటే అది వేరే వాళ్ళు రాగానే నాకు తెలియదు సార్.
ఆహా.
ఇది కూడా పక్కన పెట్టాను నేను, అది ఇది ఒకటే.
ఓకే ఓకే.
ఏసీ తేడానికి బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వెళ్ళామే కానీ ఏదో తెలియని కన్ఫ్యూజన్ అనమాట అండి. వాళ్ళు బిల్ చేసేటప్పుడేమో గోడౌన్ క్లోజ్ అన్నారు. తర్వాత తేడానికి వెళ్ళినప్పుడు రెండు మూడు సార్లు ఫోన్ చేస్తేనేమో సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. పోలేని సాయంత్రం డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకున్నప్పుడేమో అక్కడ వాళ్ళ బిహేవియర్ ఏదో ఠాగూర్ సినిమాలోనే ఉంటుంది చూసారా, ఆ విధ ఠాగూర్ సినిమాలో హాస్పిటల్ సీన్ ఉంటుంది కదా, ఆ విధంగా కనిపించింది. అంటే నన్ను నేనైతే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నానండి. ఏదో జరుగుతుంది, అది ఏంటో మనకు తెలియట్లేదు, కానీ ఏదో అయితే జరుగుతుంది, ఏం అర్థం కావట్లేదు.
నైటే కదండి ఏసీ తెచ్చాం కదా. సో దా ఏసీ తెచ్చిన తర్వాత బోల్డన్ని ఇష్యూస్ అయితే జరిగినాయి. అది ఏంటో కన్ఫ్యూజన్లో ఉన్నాం. సో ఈ లోపే ఇన్స్టాలేషన్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంట్లో ఆల్రెడీ ఇంకో ఏసీ ఉంది కానీ అది పని చేయట్లేదు, ఇది పని చేయట్లేదు. ఏసీ పర్చేస్ చేసింది అయితే బజాజ్ ఎలక్ట్రానిక్స్లో సోమవారం కొన్నాం అనమాట. అయితే మంగళవారం సోమవారం నాడేమో డెలివరీ టైం అయిపోయిందండి, గోడౌన్లో గోడౌన్ క్లోజ్ అయిపోయింది అది ఇది అని చెప్పేసి ఏదో చెప్పారు. నెక్స్ట్ ఏమో మంగళవారము సాయంత్రం వెళ్తే ఏసీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సీల్ పీస్ ఇస్తా సీల్ పీస్ ఇస్తామండి, మళ్ళీ డెమో పీస్ ఇవ్వడం ఎందుకు మీకు అని చెప్పేసి సీల్ పీస్ ఇస్తామని చెప్పేసి సీల్ పీస్ ఇచ్చారు. ఓకే, అవి తీసుకుని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఒక ఆయన ఫోన్ చేసి, సార్ మీది ఏసీ మోడల్ మారిపోయిందండి, వేరే ఏసీ మీకు ఇవ్వాలి, ఇండోర్ మారిపోయింది అది ఇది అని చెప్పేసి అన్నారు అనమాట. మారిపోయిందని చెప్పేసి అంటే సరే అండి అయితే ఇంటికి వస్తాను కదా అంటే, సరే మీ అడ్రస్ చెప్పండి సార్ మేము వచ్చి తీసుకుంటాం అన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చారు రాత్రి. వచ్చిన తర్వాత చూస్తే ఆ మోడల్ ఈ మోడల్ ఒకటే. ఏంటి తమ్ముడు నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదు, మీ మాటలు అంతా డిఫరెన్స్గా ఉన్నాయి, ఏదో కస్టమర్ కన్ఫ్యూజన్లో పడేలా ఉన్నాయి, ఏంటి అసలు క్లారిటీ ఏంటంటే, అన్న ఇప్పుడు నువ్వు తీసుకొచ్చిన ఇండోర్ ఏసీ వచ్చేసి అది కంప్లైంట్ ఉందన్న, కంప్లైంట్ ఉన్నది నీకు ఇస్తాను నాకు తెలియక అది కొత్తది తీసుకొచ్చాను అది ఇది అని చెప్పేసి అన్నాడు. ఆ కొత్తది తీసుకొచ్చింది ఏమైంది అనుకుంటున్నారు, అదేమో డెమోలో పెట్టింది ఇచ్చారనమాట. ఏసీ నాకు ఎందుకో డౌట్ వచ్చి ఓపెన్ చేసి చూస్తే అదంతా చల్లగా ఉందన్నమాట. అంటే డెమో ఇండోర్ ఉంటుంది కదా, ఆల్రెడీ డెమో పెడితే షోరూంలో ఏసీ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అది చల్లగా ఉంది. వెంటనే ఫోన్ చేస్తే వీడియో కాల్ చేయండి అని అంటే వీడియో కాల్ పాస్ చేసి ఏదో చేశారనమాట. మొత్తం మీద ఏదో స్కామ్ చేశారు. ఆ స్కామ్ ఏంటో నాకే అర్థం కావట్లేదు, అది ఏంటో చూడాలి మరి. ఆ తమ్ముడు టెన్షన్ పడుతున్నాడు, అక్కడ వాళ్ళ మాటలు కరెక్ట్గా లేవు, ఫోన్లో మాటలు పర్ఫెక్ట్గా లేవు, డైరెక్ట్గా మాటలు పర్ఫెక్ట్గా లేవు, ఏం అర్థం కావట్లేదు. ఏమో ఇన్స్టాలేషన్ అయిన తర్వాత చూడాలి ఏంటో దీని పరిస్థితి. సో ఇదనమాట అండి నేను తీసుకున్న ఏసీ అయితే. ఈ ఏసీ ఏంటి, మోడల్ ఏంటి, దీని కాస్ట్ ఎంత, అవన్నీ నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
ఉన్నారమ్మా. టీ కానీ కాఫీ కానీ తాగుతారా?
లేదు లేదండి, ఇంటి దగ్గర కొట్టుకుని వచ్చానండి
ఆహా, తాగరంట.
ఈ మధ్య.
కొత్త ఏసీ బిగించడానికి ముందు మరి మన పాత ఏసీ తీసి పక్కన పెట్టాలి కదండి. ఇదేమో మామూలుగా ఉండదండి. పాత ఇనప సామాను పెట్టిలో చూసారా, భోషానం ఉంటారు చూసారా, పాత సామాన్లు భోషానం, ఆ భోషానంలో ఉంటుంది అనమాట బరువు. ఈ బరువును కింద దించినాకైతే మాత్రం చాలా ఇబ్బంది పడ్డామండి. ఎక్కించేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డాం అప్పుడు, అలాగే దించినా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం అనమాట. కానీ ఏదో తెలియని ఫీల్, నా జీవితంలోకి ఏసీ ఎంటర్ అయిందే ఇది ఫస్ట్ ఏసీ అనమాట అండి. అండ్ నా పాతదే ఇప్పుడు తీసేసేది లాయిడ్ అనమాట అండి. అప్పట్లో నేను ముప్పై వేలు చిల్లర ఎంతకో కొన్నాను అనమాట. కొని సుమారుగా ఎనిమిది సంవత్సరాలు అవ్వచ్చండి, ఎనిమిది సంవత్సరాలు అవ్వచ్చు మా ఊర్లోనే అనమాట. ఏసీ కొన్నాను కానీ మా ఊర్లో వాడడానికి అంతగా అవ్వలేదు. ఎందుకంటే మాది బాగా పల్లెటూరు కదండి, అక్కడ ఏసీకి కావాల్సినంత పవర్ అయితే వచ్చేది కాదనమాట. ఎప్పుడో రాత్రి ఒంటి గంట రెండు ఆ టైంకి పనిచేసేది అనమాట అండి.
పైకి అయిపోయింది.
ఓకే,
అలా పక్కన సార్.
పైకి ఎత్తాలేమో.
చూడండి చూడండి. ఓకే, ఎక్కడికి వెళ్ళి డోర్లు
మాకు వాషింగ్ మిషన్ ఇక్కడ కూడా సెట్ అవ్వలేదండి.
ఇలా పడద్దండి,
డోర్ కొంచెం ఫాస్ట్గా తీస్తుంటే గోడకు తగిలేస్తుందండి,
ఇక్కడ ఇరుకైపోయిందండి.
ఇరికైపోయిందండి.
మనం ఇంకా అద్దె అడ్జస్ట్ అవ్వాల్సిందే కదా, తప్పదు.
అంతే.
మన సొంత ఇల్లు మనం కష్టం పెట్టుకోగలం కదా.
ఇంక ఇవన్నీ అంటే ఇంకా
మసి మసి ఇవి యూజ్ అవుతాయండి.
ఏవి
కాపరా
ఈ ఏసీ కొన్నప్పటి నుంచి రాత్రి వరకు జరిగిన విషయం అంతా కూడా మన బ్రదర్కి అయితే చెప్పాను అనమాట అండి. చెప్తే అది ఇండోర్లోని గ్యాస్లు లీక్ అవ్వకుండా ఎయిర్ పైప్ పెట్టేస్తారంటండి. ఆ ఎయిర్ పైప్ కూడా లేదట దీనికి అనడంతో మా అనుమానం మరింత రెట్టింపు అయిందనమాట అండి. ఏమో ఇంకా చూద్దాం, ఇన్స్టాల్ చేద్దాం, అయిన తర్వాత ఏమన్నా తేడా అవుతే అప్పుడు చూద్దాం. ఇంక అంతే అండి, దేవుడి మీద భారం వేసి మనం చేసే పని మనం చేసుకుంటూ పోవడమే. మనం ఎంత డౌట్ పడినా ఏం పడినా సరే ఏం జరిగిందో ఏంటో మనకు తెలియదు కదా. తెలియని దానికోసం ఇంకా అతిగా ఆలోచించడానికి అనవసరం అనిపించింది అనమాట. ఇంక మీరు ఇన్స్టాల్ చేయండి, తర్వాత చూద్దాం, ఇన్స్టాల్ అయిన తర్వాత ఏమన్నా తేడా అవుతే అప్పుడు చూద్దాం అని చెప్పి ఇన్స్టాలేషన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట అండి.
అయితే కొత్తది కాదులేండి, మాకెందుకని కొత్త.
ఇంక మా రాజేశ్వరి గారు అయితే పసుపు కుంకుమ పెట్టి పనులు ఉన్నారనమాట. ఎందుకంటే ఇండోర్ పైకి ఎట్టేస్తే అక్కడికి వెళ్ళి పసుపు కుంకుమ పెట్టడం కష్టం ఉంటుందని చెప్పేసి కింద ఉన్నప్పుడు పెట్టేసింది అనమాట అండి.
జారుకో.
కాకపోతే ఆ లాయిడ్ ఓల్డ్ది అయితే అవుట్డోర్ అయితే మాత్రం చాలా బరువు అనమాట అండి. ఇది అంత బరువు అయితే ఏం కాదు, ఒక మనిషిని హ్యాండిల్ చేసేసేలాగా ఉంది. లా మేము పాత తీసేసింది అయితే మాత్రం చాలా బరువు అండి అది.
నేను చేస్తాను ఉండండి.
ఇంకా అంతలేదండి
ఇక్కడ
ఇక్కడ పెట్టేసాను మరి.
పెట్టే పర్లేదు, ఎక్కడన్నా పర్లేదు, చాలు.
అంతే, ఎక్కువ పెట్టద్దు అంటున్నారు కదా.
ఓకే.
ఏంది
అన్నట్టు చెప్తాడు.
ఓకేనా వెంకటేష్ గారు వేసేయమంటారా?
అది పైకి లేపు, ఇక ఆ నల్లది పైకి లేపు.
కవర్ కవర్లే.
ఇదా?
లేపు లేపు. ఓకే అండి, అత్తగారి కోళ్ళు అయితే రెండు సెరుకు వేసేసారనమాట ఏసీ ఆన్ చేయడానికి. Okay ready, one two three on చేయండి. అమ్మోయ్ ఆన్ అయిందండి, ఓయ్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది అనమాట. సో ఫైనల్గా మన ఏసీ అయితే ఆన్ అయిందండి సక్సెస్ఫుల్గా. ఇది వర్కింగ్ ఎలాగా ఉందో ఏంటి అనేది ఈసారి మనం చూడాలి. సో నేను తీసుకున్న ఏసీ మోడల్ అయితే ఇదనమాట అండి. ఇది model five star A C. So model మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇది ఏసీ అనమాట అండి. ఓకే, ఇది ఒక గంట సేపు పాటు అలా ఉంచేయండి కూలింగ్లోనే, మార్చొద్దు ఆపొద్దు అని చెప్పేసి అయితే అన్నారు టెక్నీషియన్. సో ఇది ఇంకా అలా ఉంచేస్తానండి. దీని డీటెయిల్స్, దీని కాస్ట్ అన్నీ కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను చూడండి. మోడల్ అయితే ఇదనమాట, ఫైవ్ స్టార్ మోడల్ కనిపించింది కదా. సో ఇదండి ఈరోజు మన ఏసీ వీడియో. కూలింగ్ అయితే స్టార్ట్ అయింది, వర్కింగ్ అయితే ఓకే పర్లేదు, కూలింగ్ అయితే స్టార్ట్ అయింది. సో మన అనుమానాలు, ఈ డౌట్లు ఇవన్నీ నెక్స్ట్ నెక్స్ట్ వాడిన తర్వాత తెలుస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇంకో పని అయితే ఉంది, అది రేపు లాగెత్తులో అయితే చూద్దులేని. సో మొత్తమే ఫైనల్గా మనం తీసుకున్న ఏసీ వచ్చేసి డైకిన్ అనమాట అండి. ఇది ఫైవ్ స్టార్ రేటింగ్, నాకైతే నలభై నాలుగు వేలు పడింది. దీనిలో మళ్ళీ నాకు ఫైవ్ థౌజండ్ క్యాష్ బ్యాక్ అయితే వస్తుందన్నారు. త్రీ ఈఎంఐస్ కట్ అయిన తర్వాత ఫైవ్ థౌజండ్ క్యాష్ బ్యాక్ అయితే వస్తుందని చెప్పేసి అన్నారనమాట. చూడాలి మూడు ఈఎంఐలు కట్టిన తర్వాత. సో ఎలా ఉంది ఏసీ? మీరు చాలామంది కామెంట్ చేశారు కదా, ఏసీ డైకిన్ తీసుకోండి, ఈ మోడల్ తీసుకోండి అని చాలామంది చెప్పారు కదా. అందుకనే నేను కూడా రీసెర్చ్ చేశాను, ఇది బెటర్ అని అనిపించింది, అందుకే ఈ ఏసీ అయితే తీసుకున్నాను అనమాట.